సో చెన్నై నుంచి ఇక్కడికి వచ్చే చేంజెస్ అయితే ఏం పెద్దగా లేవు కానీ
అవును, అంటే చెన్నై నుంచి మళ్ళీ తిరిగి వచ్చేసాక హైదరాబాద్కి ఫిష్ అవుట్ ఆఫ్ వాటర్ లాగా అనిపించింది. ఎందుకంటే అక్కడంటే కళలు, ఆ రిచ్నెస్ అది వేరు కల్చర్. హైదరాబాద్లో మా మన హవానే వేరు ఇక్కడ. <laughs> సో బట్ అఫ్ కోర్స్ నాకు కెరీ మూవీ కెరియర్ స్టార్ట్ అయింది. And because of movies only today ఎక్కడికి వెళ్ళినా, ఈవెన్ మామూలు షాపింగ్కి వెళ్ళినా కూడా నైంటీ పర్సెంట్ నేను అంత డ్రెస్అప్ అవ్వనండి, క్యాజువల్గానే ఉంటాను. అయినప్పటికీ గుర్తుపట్టి
I was షాక్డ్ అసలు రాగానే ఇంత సింపుల్ గా వచ్చారు ఏంటి అని. నార్మల్ ఇంటర్వ్యూస్ లో చూసినప్పుడు అనిపించింది కానీ అండ్ నిజంగానే ఇట్లుంటారా, ఎంతో కొంత వేసి ఉంటారులేండి అని అనుకోని అనుకుంటాము
అంటే అది నాకే, ఎందుకంటే నేను కమిట్ అవ్వలేదు. ఒక్కసారి లేదు పర్ఫెక్ట్ గా ఉండాలి అని ఆ లుక్ కమిట్ అయిపోతే ఇంకా మనం లైఫ్ లాంగ్ అలా కేర్ఫుల్ గా ఉండాలి. అంత ప్రెషర్ నేను తట్టుకోలేనండి.
ఇప్పుడే.
నేను నాలాగా క్యాజువల్ గా ఉంటేనే ఓహో ఈవిడంటే ఎప్పుడు ఇలాగే ఉంటుందని జనాలు కూడా ఎక్స్పెక్ట్ చేయరు.
అండ్ మీరు అలా ఉండడం వల్లే ఈ ఆఫర్లు కూడా అలాంటి తన్నుకుంటూ వస్తున్నాయి అన్నమాట.
మేబీ అందుకే కొంచెం రియలిస్టిక్ గా ఉన్నవి, కొంచెం కంటెంట్ ఉన్నవి వస్తున్నాయి.
ఎగ్జాక్ట్లీ. అండ్ మీరు బాహుబలిలో వచ్చినప్పుడు కూడా ఎవరో కొత్త యాక్టర్ వచ్చారు అన్నట్టు ఏం అనిపించలేదు. ఈవిడ ఎక్కడో చేసుంటారు, మేమే మిస్ అయినట్టున్నాము అన్ని సినిమాల్లో, గుర్తు గుర్తుకు రావట్లేదు ఏంటి ఏ సినిమాలో చేశారో అని అనుకున్నాం. అంటే అంత ఫెమిలియర్ ఫేస్ అనమాట మీది.
అదే అదే అంటే ఎవరు ఈవిడ అని కూడా అనుకున్నారంట చాలా మంది. Because I remember Google search లో అప్పుడు నా పేరు వచ్చిందంట టాప్ త్రీలో మోస్ట్ సర్చ్డ్ నేమ్ అని.
అదే అదే ఈ ఈ క్వశ్చన్ వల్ల అంటే ఎక్కడ ఎక్కడ మిస్ అయ్యాం, ఎక్కడో చూసినట్టుంది ఎవరివిడ అనేసి.
యా కరెక్ట్.
ఎగ్జాక్ట్లీ. సో అంత అంటే కొద్దిసేపు కనిపించినా కూడా సినిమాలో అక్కడక్కడ పెద్ద డైలాగ్స్ అన్ని లేకపోయినా కూడా you created impact కదా.
అవునండి, మెయిన్ గా కన్నాన్ని దురించిన సాంగ్ తో వచ్చింది రీచ్.
అవును, ఆ కళ్ళు ఎక్స్ప్రెషన్స్ ఆబ్వియస్లీ భరతనాట్యం అంటే మరి ఆ క్వీన్ పోజ్ అయితే మీకు పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయింది హుందాతనం.
యా ఈవెన్ విజయమ్మ గారి క్యారెక్టర్ చూసుకుంటే కూడా కొంచెం ఆ డిగ్నిటీ, ఆ రాజసం అన్ని కూడా క్యారెక్టర్ లో ఉన్నాయి.
ఆ
అంటే అది బ్యాక్ స్టోరీ బ్యాక్గ్రౌండ్ మనం చూసుకుంటే
మీకు ఇవ్వడం కూడా అలాంటివే వెతుక్కుంటూ వస్తాయేమో, అంటే ఆ దర్పం ఆ రాజసం ఉన్నవే వస్తున్నాయి మీకు.
అన్ని రకాలు వచ్చాయి. నేను కొన్నే తీసుకున్నా.
అవునా, వచ్చాయా?
యా యా రెగ్యులర్ క్యారెక్టర్స్ కూడా బోల్డ్ వచ్చాయండి. తీసుకోవచ్చు, తప్పులేదు, you know because ఒక యాక్టర్ అంటే అన్ని you should be okay. కానీ నాకే నేను వేరే యాక్టివిటీస్, మన లైవ్ ఈవెంట్స్ చేయటం, టీచింగ్లో ఉండడం, అన్నిట్లో కాలు వేస్తున్నాను కాబట్టి వచ్చిన ఆఫర్స్ అన్ని తీసుకోవడం జరగలేదు. కొన్నే తీసుకున్నాను. లక్కీగా అవి వర్కౌట్ అయ్యాయి, హిట్స్ హిట్స్ పడ్డాయి బాగా.
Okay, super super right. So మీరు భరతనాట్యం బ్యాక్గ్రౌండ్, క్లాసికల్ సినిమాలన్నా క్లాసికల్ అంటే ఎనీథింగ్ is classical అనమాట. మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇల్లు కూడా చాలా క్లాసికల్ గా కనిపించింది మాకు, చాలా క్లాసికల్.
వీణ సౌండ్ వినిపించిందా?
వీణా సౌండ్ సో మ్యూజిక్ కానివ్వండి, క్లాసిక్ అండి, అండ్ క్లాసికల్ కి క్లాసికల్ సినిమాలకి కేర్ ఆఫ్ అడ్రస్ విశ్వనాథం గారు.
కరెక్ట్.
కళా తపస్వి ముందు మీరు డాన్స్ చేశారు.
కరెక్ట్.
సో అలాంటి నృత్య ప్రదర్శన చేశారు. He loves classical dances. So ఎలా అనిపించింది? ఆయన ఏం కాంప్లిమెంట్ ఇచ్చారు మీకు?
ఎలాగైతే రాజమౌళి గారు బాహుబలికి సెలెక్ట్ చేసుకున్నారో అలాగే k viswanath గారు కూడా టాలీవుడ్ లో ఒక షో చూస్తూ ఈ అమ్మాయి మన విశ్వనాథ్ అమృతం ప్రోగ్రామ్ కి యాంకరింగ్ కరెక్ట్ అని చెప్పి అప్పుడు శర్మ గారితో టచ్ లోకి వచ్చి శర్మ గారు నాకు ఫోన్ చేసి చెప్పడం, నేను వెళ్ళి కలవడం గురువు గారిని, ఇవన్నీ జరిగాయి. So he also hand picked me for the project అనమాట.
ఓహో.
అప్పుడు తెలియలేదండి వాల్యూ, ఇప్పుడు తెలుస్తుంది. వీళ్ళందరూ దిగ్గజులు, వీళ్ళలా సెలెక్ట్ చేసుకోవడం అనేది నా అదృష్టం. అండ్ ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే he is full of knowledge and experiences. ఇలా ఇలా అంటే ఆయనకు ఒక సన్నివేశం గుర్తొచ్చేస్తుంది. ఇలా ఒక పేరు చెప్పంగానే ఆ లిరిక్స్, ఆ పాటలు ఆయన విదిన్ సెకండ్స్ ఆయన టైం ట్రావెల్ చేసేస్తారు. అలాంటి వాళ్ళతో కూర్చొని కూర్చొని ఎన్నో నేర్చుకోవచ్చు. సో ఆ ప్రోగ్రామ్ సంగతి పక్కన పెడితే ఆయనతో అన్ని గంటలు కూర్చొని అలా ప్రయాణం చేసినందుకు I feel I'm very lucky.
Very very lucky అండి. అండ్ మీరు దట్టు మీరు ఆ ఫీల్డ్ లో ఉండి అలాంటి వారి చేత మీరు ఎంపిక చేయబడ్డారు.
అవును కరెక్టే. యాక్చువల్లీ తిట్టేవారు కూడా, because అప్పుడే పెళ్ళయింది, నేను ఇంకా వెయిట్ పుట్ ఆన్ స్టార్ట్ చేశాను, ఎందుకు లావ్ అవుతున్నావు అని తిట్టేవారు.
అది ఎంత లక్. ఆహా.
అండ్ అప్పటికే ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నా ఫస్ట్ ఆఫర్ విశ్వనాథ్ గారి దగ్గర నుంచే వచ్చింది. అటు మురుగదాస్ గారి దగ్గర నుంచి ఇన్ తమిళ ఇండస్ట్రీ విశ్వనాథ్ నేను తీసుకోలేదు, ఫర్ సమ్ రీజన్ వర్కౌట్ అవ్వలేదు అప్పుడు, అది ఆ ప్రాజెక్ట్ కూడా అవ్వలేదు. ఒక మూవీ సక్సెస్ అవ్వాలంటే ఓ లక్ష తొంభై కారణాలన్నీ కలిసి రావాలి.
అవును, అదే కదా. అయినా కూడా ఇన్ని సినిమాల్లో మీరు అవకాశం పొంది అన్ని సినిమాలు కూడా అంటే అట్లీస్ట్ మీ వరకు అయితే మీరు ప్రాపర్ గా బెస్ట్ ఇచ్చేసారు.
అవునండి, నా వరకు అయితే నాకు I have nothing to complain about. Industry has been very kind to me and decision మేకింగ్లోనైనా లేకపోతే నెగోసియేషన్స్లో కొన్ని ఇబ్బందులు కూడా చిన్న చిన్నవి అయ్యాయి, పెద్ద అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ అనమాట. అంటే సెట్లో ఇప్పుడు మాకు ఫెసిలిటీస్ ఏముంటాయండి, క్యారీవ్యాన్, అసిస్టెంట్స్ ఇలాంటివే ఉంటాయి కదా, అవి నేర్చుకోవడంలో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ టైం పట్టింది. ఇప్పుడు నా I'm very clear, starting ఇలా కావాలండి అలా కావాలండి అని వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చెప్పాలండి.
ముందే చెప్పాలా?
మన రిక్వైర్మెంట్ ఏంటో మనం చెప్పాలి, తప్పులేదు తప్పులేదని నాకు ఇప్పుడు అర్థమైంది.
చెప్పకుండా అడ్జస్ట్ అయిపోయారా ఐదు సంవత్సరాల ముందు?
Almost three to four years ఎలా భయం వేసేది, ఎందుకు చెప్పడం, మొహమాటంలో ఉండేదాన్ని. లేదు నథింగ్ రాంగ్ ఇన్ ఆస్కింగ్ అని ఇప్పుడు నాకు I'm okay.
బాహుబలిలో అన్ని ఫెసిలిటీస్ ఇచ్చారా మీకు? ఫస్ట్ సినిమా కదా అది.
ఇచ్చారండి, ఎస్, వాళ్ళే నన్ను స్పాయిల్ చేశారు యాక్చువల్లీ.
ఇచ్చారా? <laughs>
ఇన్ the sense అంటే they treated with so much respect and dignity that నాకు అది ఇంకా అవును కదా ఇలాగే ఉండాలి కదా అని అనిపించింది.
ఎగ్జాక్ట్లీ,
అలా చూసుకుంటే ఆల్ మూవీస్ అండి ఇప్పటి వరకు అంత బేసిక్ లెవెల్లో అయితే ఇబ్బందులు ఏం రాలేదు.
ఫెంటాస్టిక్.
అండ్ డియర్ కామ్రేడ్ లో కూడా రష్మిక మదర్ రోల్ చేశారు. అండ్ యానిమల్ లో కూడా మీరు ఒక పాత్ర చేశారు. సో అప్పుడు ఇప్పుడు రష్మిక మీరు ఆ, రెండు సినిమాలో కలిసి చేశారన్నమాట ఇద్దరు. ఎలా అనిపించింది రష్మికతో ట్రావెలింగ్? రష్మిక అప్పుడు ఎలా ఉన్నారు, ఆఫ్టర్ పుష్ప ఎలా ఉన్నారు?
డియర్ కామ్రేడ్ షూట్లోనేమో రష్మిక వాజ్ లైక్ అప్పుడే I think తను కూడా వచ్చి టూ త్రీ ఇయర్స్ అయింది అప్పటికి. She was like a young college girl, మంచి ఎనర్జీతో బాగుండింది. పుష్ ఇందులో మన యానిమల్లో పోస్ట్ పుష్ప అప్పుడే సక్సెస్ అదంతా అయ్యి చాలా మెచ్యూర్గా చాలా చాలా కామ్ అయిపోయింది.
కామ్ అయిపోయారా? అవునా? అప్పట్లాగా అలా గెంత గెంతడాలు అవన్నీ లేవా?
అంత అల్లరి చేయడానికి స్కోప్ లేదు because
work work mode లో ఉంది.
వర్క్ మోడ్ ఒకటి కరెక్ట్, యాక్చువల్లీ వర్క్ మోడ్ ఒకటి, and also I think with age also కొంచెం ఎంతో కొంత మెచ్యూరిటీ వచ్చేస్తుంది. బట్ నా వరకు చాలా బాగా పలకరించింది. చూసిన వెంటనే వచ్చి మంచి హగ్ ఇచ్చేసి నాకు బాగున్నారా అని పలకరించి బాగా అనిపించింది నిజంగా. అండ్ అదే కదండి అల్టిమేట్లీ కావాలి ఇండస్ట్రీలో, మాట పలుకు.
ఉమ్. మనం ఎక్కడున్నా సరే, ఎక్కడి నుంచి వచ్చాము, ఎవరెవరితో ట్రావెల్ చేసాము, వాళ్ళందరినీ కొంతవరకన్నా రెస్పెక్ట్ ఇచ్చి మా పలకరించే వాళ్ళు చాలా తక్కువే. And Rashmika is one of that.
Yes, she very grounded. And I remember two అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో రిలీజ్ అయింది, టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో షూట్ చేసాము డియర్ కామ్రేడ్. అప్పుడు నాది తనది ఒకేసారి ఫ్లైట్ అనమాట. సో మామూలుగా మాట్లాడుతుంటే I morning early morning I got up, workout చేశాను, ఆ తర్వాత మీటింగ్స్ అది ఇది. సో ఎంత అప్పటికే తను వచ్చి సొంతంగా ఇక్కడ సిటీలో ఉంటూ ఎంత హార్డ్ వర్క్ చేసిందో. సంజయ్ స్వరూప్ గారు హస్బెండ్ క్యారెక్టర్ ఎవరైతే వేశారో ఆయన ఆయన అదే అన్నారు, so nice you're working so hard, నీలాంటి యంగ్స్టర్స్ ఇలాగే పైకి వస్తారు. అండ్ అప్పుడే తన మహేష్ బాబుతో మూవీ కన్ఫర్మ్ అయింది, సరిలేరు నీకెవ్వరు.
ఆహా ఓకే
డియర్ కామ్రేడ్ సెట్ లో ఉన్నప్పుడే she got a call that she's confirm for that movie అని.
ఓకే.
ఇంకా ఎగిరి గంతులే తను. <laughs> విజయ్తో కూడా it was very nice and pleasant, calm, hard working, చాలా ఎప్పుడు ఆలోచిస్తూ ప్రాసెస్ చేస్తూ అలా మెథడ్ యాక్టింగ్ అంటారు కదా, అలా చాలా లీనం అయిపోయి ఆ రోల్లో. <laughs> డియర్ కామ్రేడ్ అంతా అప్పటికప్పుడు కమర్షియల్.
అంటే అప్పుడే అర్జున్ రెడ్డి అయిపోయిన తర్వాత డియర్ కామ్రేడ్ వచ్చింది కదా.
అర్జున్ రెడ్డి అన్నట్టు టూ త్రీ ఇయర్స్కి వచ్చిందండి డియర్ కామ్రేడ్.
ఎందుకంటే అండ్ ఆ యాటిట్యూడ్, తను తనకు వచ్చిన హైప్ అదంతా కూడా ఆడియన్స్ అట్లాంటిది ఎక్స్పెక్ట్ చేస్తారు ఆయన దగ్గర నుంచి. So he has a huge burden దానిపైన అప్పటికి.
Correct.
సో అది కనిపించేదా? ఖచ్చితంగా.
అనిపించింది, మీరు చెప్పింది కరెక్టే, అదే కనిపించింది. Because at the end of the day ఎంత బర్డెన్ ఉన్నా, ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నా, they are all youngsters కదండి, అంతే కదా. ఇంకా చెప్పాలంటే విజయ్ నేను సేమ్ ఏజ్, నెలల తేడా అంతే.
అవునా? ఓ my God.
Exactly shock reaction ఇచ్చాడు Vijay. What, why are you playing Bharat Kamma గారి వైపు చూసారనమాట.
ఈవిడ ఎందుకు ఈ రోల్లో ఉంది?
Oh my God. And yeah, Pushpa సినిమాలో కూడా పుష్ప మన అల్లు అర్జున్ గారికి మదర్ క్యారెక్టర్ చేసిన ఆవిడ వన్ ఇయర్ డిఫరెన్స్ అంతే వాళ్ళిద్దరికి. But she did great job.
Did a great job. ఇది ఎప్పటి నుంచో మన ఇండస్ట్రీలో ఉన్న సిస్టమ్ that even young వాళ్ళను కూడా మదర్స్గా కాస్ట్ చేయడం అనే ప్రాక్టీస్ నాకు తెలిసి యాభై ఏళ్ల నుంచి అవుతుంది.
అవును, అన్నపూర్ణమ్మ గారు కూడా పద్దెనిమిది ఏళ్ళకి అమ్మ క్యారెక్టర్ చేశారంట.
ఇలాగే నేను అబ్బా స్టార్టింగ్ లో చెప్పాను కదా కొంచెం ఇబ్బంది పడేదాన్ని ఏజ్ క్యారెక్టర్స్ అని, ఇప్పుడైతే యాక్సెప్టెన్స్ వచ్చేసి. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆశ్రితని మాట్లాడుతున్నాను. Please like, share and subscribe to Suvarna Media.